గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. మొన్న లాస్ట్ టైం ఎలక్షన్స్ వచ్చాయి చూసారా? ఎలక్షన్స్ టైంలో పోలీసులు ఒక వీడియో రిలీజ్ చేశారు సామాజిక మాధ్యమాల్లో. ఆ వీడియో సారాంశం ఏంటంటే, ఎలక్షన్స్ టైం ఇది, రకరకాల రాజకీయ పార్టీల గురించి, దేశ నాయకుల గురించి ఇష్టం వచ్చినట్లుగా వీడియోలు చేయడము, పోస్టులు పెట్టడము, వాట్సాప్లో గ్రూపులు పెట్టుకుని ఆ గ్రూపుల్లో షేర్ చేసుకోవడము, ఈ విధంగా ఏ విధంగా కూడా సమా సామాజికంగా రెచ్చగొట్టే విధంగా చర్యలు కానీ ఎవరు చేసినా కూడా అలాంటి పనులు కఠినంగా చర్యలు తీసుకుంటాము. సోషల్ మీడియాలో ఇలాంటి వాళ్ళ ఖాతాలను తొలగిస్తాము. యూట్యూబ్ ఛానల్స్, ఇన్స్టాగ్రామ్ అకౌంట్స్ ఉంటే వాటిని కూడా మేము రిమూవ్ చేసేస్తాము. అలాగే వాట్సాప్ గ్రూప్స్ నడిపే వాట్సాప్ గ్రూప్ అడ్మిన్స్ ఎవరైతే ఉంటారో ఆ అడ్మిన్స్ని కూడా మేము వాళ్ళని కూడా వదలము, చట్టరీత్యా చర్యలు తీసుకొని వాళ్ళ మీద కూడా కేసులు పెట్టేసి లోపల వేసేస్తాము అని పోలీసులు గట్టి వార్నింగ్ ఇస్తూ, ఈ సోషల్ మీడియా పరంగా ఈ ఇప్పుడు ఈ సోషల్ మీడియా గొడవ ఎక్కువగా ఉంటుంది కదా, ఏం వస్తున్నా కూడా సోషల్ మీడియా మాధ్యమంగానే విపరీతంగా పోస్టులు పెట్టుకోవడం, షేర్ చేసుకోవడము, కామెంట్స్ చేసుకోవడం, వీడియోస్ చేసుకోవడం, రెచ్చగొట్టుకోవడం అంతా సోషల్ మీడియాలోనే జరుగుతుంది ఇప్పుడు. కాబట్టి దాన్ని నివారించడం కోసం అప్పట్లో పోలీసులు ఒక వీడియో చేసేసి రిలీజ్ చేశారు, ఎలక్షన్స్ కరెక్ట్గా ముందనమాట. నేను ఆ వీడియో చూసిన తర్వాత సహజంగా నేను సాయంత్రం ఆరు గంటల వీడియోస్ అన్నీ కూడా కాస్త జనరల్గా అవేర్నెస్ వీడియోస్ చేస్తూ ఉంటాను. ఈవినింగ్ ఆరు గంటల వీడియోలో నేను చెప్పాను, ఒక వీడియో చేసి చెప్పాను, ఎలక్షన్స్ వస్తున్నాయి, అలాగే హిందుత్వం కోసం పోరాడే హిందూ సైనికులు ఎవరైతే ఉంటారో మీరు కాస్త అప్రమత్తంగా ఉండండి, పోలీసు వారు కూడా కాస్త స్ట్రిక్ట్గా ఉన్నారు ఈ విషయం గురించి ఆల్రెడీ ఒక వీడియో రిలీజ్ చేశారు. ఇష్టం వచ్చినట్లు రాజకీయ పార్టీల గురించి, లేదంటే ఇది హిందుత్వ వ్యతిరేకమని, లేదంటే ఇది హిందుత్వానికి సపోర్ట్ అని, అలాగే దేశ నాయకుల గురించి, అలాగే మరణించిన దేశ నాయకులు కొందరు ఉంటారు, ఈ గాంధీ, నెహ్రూ, ఇంకా కొందరు ఉంటారు, వాళ్ళని కూడా ఇప్పుడు తిట్టిపోయడము, వాళ్ళ ఫోటోలు వీడియోలు వేసేసి ఇష్టం వచ్చినట్టుగా పోస్టులు పెట్టడము, ఇవన్నీ కూడా చేయకండి ప్రస్తుతానికి. మీ ఛానల్స్ జాగ్రత్త, ఎందుకంటే ఎలక్షన్స్ టైము, ఛానల్స్ నడుపుతున్నారు హిందుత్వం పేరుతోటి, అలాగే హిందుత్వ పరిరక్షణ కోసం అనేసి ఫోన్పేలు, గూగుల్ పేలు కూడా పెట్టేసేసుకుంటున్నారు కొందరు. మంచి విషయం, వాళ్ళకే ఖర్చులు అవుతాయి కదా. కానీ ఈ ఎలక్షన్స్ టైంలో మీరు ఇలాంటివి కానీ పెట్టారంటే చట్టరీత్యా పోలీసులు తీసుకునే చర్యలకు బాధ్యులు అవుతారు, అనవసరంగా ఇరుక్కుపోతారు, ఛానల్స్ కూడా లేపేస్తారు. మరలా ఛానల్ స్టార్ట్ చేసి మళ్ళీ ఫాలోయింగ్ వచ్చి చాలా టైం పడుతుంది. కాబట్టి జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండండి అని ఒక అవేర్నెస్ వీడియో నేను చేశాను. ఎలక్షన్స్కి ముందు సాయంత్రం ఆరు గంటలకు అప్లోడ్ చేసిన వీడియో అది. ఆ వీడియోలో ఒక మొక్క పట్టుకొని ఎప్పుడో చనిపోయిన దేశ నాయకుల్ని వాళ్ళందరిని కూడా ఇప్పుడు తిట్టడము, ఇవన్నీ కూడా ఎందుకు అన్న ఒక మొక్క పట్టుకొని ఈవిడ గాంధీ నెహ్రూలను తిట్టొద్దంటుంది అనేసి నా మీద ప్రచారం చేస్తున్నారు. కనీసం ఆ వినిపించేదైనా ఆడియో ఏదైనా వినిపించి తెచ్చుకుంటే ఆడియో మొత్తం మనం వినిపించండి, జనాలకు అర్థమవుతుంది.
ఒక సాక్ష్యం చూపించరు, ఒక ప్రమాణం చూపించరు. నేను చేసే వీడియోస్ శాస్త్ర ప్రమాణాలతో చేస్తే కనీసం ఆ శాస్త్ర ప్రమాణాలు తప్పు రైటో ఖండించడమో ఒప్పుకోవడమో అది కూడా ఉండదు. ఊరికే మాట్లాడాడు. నేను ఎలక్షన్స్కి ముందు హిందువులకి ఒక అవేర్నెస్ కలిగిస్తూ ఛానల్స్ జాగ్రత్తగా ఉండాలి అని ఒక ఇంటెన్షన్ తోటి, ఎవరి ఛానల్ ఎగిరిపోకూడదు, సేఫ్గా ఉండాలి, ఎలక్షన్స్ టైము కాస్త జాగ్రత్తగా ఉండండి, రెచ్చగొట్టుకోకుండా అని చెప్పడం కోసం సాయంత్రం ఆరు గంటలప్పుడు అప్లోడ్ చేసిన వీడియో అది. దాన్ని పట్టుకొని గాంధీ నెహ్రూలు కాంగ్రెస్ పార్టీకి ఆ సోనియా గాంధీకి వాళ్ళందరూ నేను సపోర్ట్ అంట. నాకెందుకండి వాడితో అసలు నేను రాజకీయాలకు చాలా దూరంగా ఉంటాను. నేను నా ఛానల్లో కూడా రాజకీయాలకు సంబంధించినవి ఏమీ రావు, అసలు నేను పెట్టను. ఎన్ని వ్యూస్ వచ్చినా సరే పెట్టను, అసలు రాజకీయాలకు సంబంధించినవే నేను పెట్టను. ఏదో హిందుత్వానికి రిలేటెడ్గా ఉంటే తప్ప నేను వీడియోలు పెట్టను. అప్పుడెప్పుడో ఈ పార్లమెంట్లో ఈ రాహుల్ గాంధీ అనే ఆయన ఏదో శివుడు ఫోటో చూపించేసేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడినప్పుడు అప్పుడు నేను దాన్ని ఖండిస్తూ ఒక వీడియో చేశాను. అలాగే అప్పట్లో ఎప్పుడో దేశ ప్రధాని మోడీ గారు అయోధ్య రామ మందిరం ఇనాగ్రేషన్ ఓపెన్ చేసేటప్పుడు దాన్ని కూడా కొందరు ఖండించారు. మోడీ గారు అయోధ్య రామ మందిరకు సంబంధించిన విషయాన్ని కూడా కొందరు ఖండిస్తే అప్పుడు నేను ఒక అది రామ మందిరం ఇష్యూ కాబట్టి నేను దానికి సపోర్ట్గా ఒక వీడియో చేశాను. అవి తప్ప నేను అసలు ఈ రాజకీయాలకు సంబంధించిన వీడియోలు విశ్లేషణలు మన ఛానల్లో అసలు నేను పెట్టను. నాకు రాజకీయాల మీద అసలు ఇంట్రెస్ట్ లేదు. రాజకీయాల మీద, రాజకీయ పార్టీల మీద, రకరకాల సంస్థల మీద, వీటి మీద నాకు ఇప్పుడు కాదు చిన్నప్పటి నుంచి ఇంట్రెస్ట్ లేదు, తెలుసుకోవాలని కోరిక కూడా లేదు, అసలు నాకు దాని మీద శ్రద్ధ ఉండదు. మొన్న ఆపరేషన్ సింధూరు విషయం ఒకటి వచ్చింది. అది వచ్చినప్పుడు కూడా ఒక అవేర్నెస్ వీడియో చేస్తాను. సాయంత్రం రాత్రి తొమ్మిది గంటల ప్రాంతంలో హడావిడిగా అప్లోడ్ చేశాను. ఏంటంటే నేను ఒక న్యూస్ చూశాను, ఈనాడులో కూడా వచ్చింది. ఇహ పన్నెండు గంటల తర్వాత నుండి అందరి ఫోన్లు కూడా రికార్డ్ అయిపోతాయి. వాళ్ళు ఫోన్ కాల్స్ కానివ్వండి, లేదంటే మెసేజ్లు కానివ్వండి, పోస్టులు షేర్ చేయడం కానీ, ప్రతి ఒక్క కాలు ప్రతి ఒక్కటి అందరి ఫోన్స్ రికార్డ్ అవుతాయి. ఏ విధంగా దేశానికి అలాగే యుద్ధానికి విరుద్ధంగా కక్షపూరితంగా విద్వేషాలు రెచ్చగొడుతూ వీడియోలు చేసినా, పోస్టులు చేసినా, ఫోన్ కాల్లో ఎవరితోటైనా మాట్లాడినా, ఏం జరిగినా కూడా అన్నీ రికార్డ్ అవుతాయి అని పోలీసులు హెచ్చరించిన వార్త చూసి నేను రాత్రి తొమ్మిది గంటలకు వీడియో పెట్టి అందరిని మన ఫాలోవర్స్కి అవేర్నెస్ కూడా తీసుకొచ్చాను. జాగ్రత్త, వాళ్ళు వీళ్ళు పెట్టారు కదా అని మీరు షేర్ చేయడం ఏమి చేయకండి, యుద్ధం అయిపోయేంత వరకు సైలెంట్గా ఉండండి, అనవసరంగా ఇరుక్కుపోతారు, సైబర్ క్రైమ్లో కేసు పెట్టేస్తారని ఒక అవేర్నెస్ కోసం ఒక వీడియో చేస్తాను. అట్లా ఎప్పుడైనా ఏదైనా కొంచెం క్రిటికల్ సిచ్యువేషన్లో అవేర్నెస్ కోసం వీడియోస్ చేస్తానే తప్ప అసలు నేను ఈ రాజకీయాలు, దేశ నాయకుల గురించి అసలు వాటి విషయాలు నేను పడను. నాకు అసలు అవి ఇంట్రెస్ట్ ఉండవు, తెలుసుకోవాలని శ్రద్ధ కూడా నాకు అసలు ఉండదు. అలాంటి సందర్భాలలో ఒక అవేర్నెస్ తీసుకురావడం కోసం, హిందూస్ ఛానల్స్ బాగుండాలి, మన ఫాలోవర్స్ బాగుండాలి అని ఒక అవేర్నెస్ తీసుకురావడం కోసం చేసిన వీడియోలో ఒక మొక్క తీసుకొచ్చి గాంధీ నెహ్రూని ఇంకెవరెవరినో ఏమి అనొద్దంటుంది అంటే నేను ఎందుకంటాను? రోజు ఎంతోమంది గాంధీ గురించి, నెహ్రూ గురించి, ఇంకొకళ్ళ గురించి బోలెడు వీడియోలు పెట్టుకుంటూ ఉంటారు, తిట్టుకుంటూ ఉంటారు. నేను ఏ రోజు ఎవరికి కౌంటర్ వీడియో కూడా చేయలేదే.
ఎంతోమంది అండి రెగ్యులర్గా పెడుతూ ఉంటారు. ఈ గాంధీ నెహ్రూలను తిడుతూ ఉంటారు, కాంగ్రెస్ పార్టీని తిడుతూ ఉంటారు, ఇంకెవరినో తిడుతూ ఉంటారు, ఇంకెవరినో తిడుతూ ఉంటారు. ఎన్నో వీడియోలు చేసుకుంటూ ఉంటారు సోషల్ మీడియాలో. నేను ఏ రోజైనా ఎవరికైనా కౌంటర్ వీడియో అయినా చేశానా? నాకేం పని, నాకు అసలు ఆ సబ్జెక్ట్ అంటేనే ఇంట్రెస్ట్ ఉండదు, నాకు రాజకీయాలు అంటేనే ఇంట్రెస్ట్ ఉండదు. ఈ పొలిటికల్ పార్టీలు, ఏ పార్టీని పొగడతాం, ఏ పార్టీని తిట్టాం, అసలు నాకు ఆ సబ్జెక్ట్ అంటేనే చిన్నప్పటి నుంచి ఇష్టం లేదు. నేను ఏదో ఒక సందర్భంలో ఎలక్షన్స్ టైంలో ఒక అవేర్నెస్ క్రియేట్ చేయడానికి, హిందూస్ ఛానల్స్ పోకుండా ఉండడానికి, వాళ్ళ మీద కేసులు పడకుండా ఉండటానికి, కాస్త నాలుగు రోజులు ఎలక్షన్స్ అయిపోయేంత వరకు రెచ్చగొట్టుకోకుండా కాస్త సున్నితంగా ఉండండి, కంట్రోల్లో ఉండండి అని చెప్పడం కోసం చేసిన వీడియో. లేకపోతే ఎప్పుడైనా ఆ సోషల్ మీడియాలోనో ఫేస్బుక్లోనో ఎప్పుడైనా నా ఫోటోలు ఎప్పుడైనా షేర్ చేశాను అనుకోండి, అవి పట్టుకొని ఎవడు తెలుగుదేశం పార్టీ, ఎవడు పలానా పార్టీ అంటే, ఇప్పుడు మా బంధువుల్లో కుటుంబ సభ్యుల్లో బోలెడు మంది రాజకీయాల్లో ఉన్నారు, మంత్రులుగా కూడా ఉన్నారు, ఎమ్మెల్యేలుగా ఉన్నారు, చాలామంది ఉన్నారు రాజకీయాలు బేస్డ్గా ఉన్న ఫ్యామిలీ నా వైపున, మా వారి వైపున కూడా. ఇంకా మా వారితో ఇంతకుముందు సీనియర్గా చిన్నప్పుడు చదువుకునేటప్పుడు సూపర్ సీనియర్స్ అనమాట, ఇంత కాళహస్తి మాజీ ఎమ్మెల్యే గారు, వాళ్ళంతా చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. వైకాపా గవర్నమెంట్లో ఉన్న వాళ్ళు ఉన్నారు, టీడీపీ గవర్నమెంట్లో ఉన్న వాళ్ళు ఉన్నారు, వీళ్ళందరిలో చాలామంది మా బంధువులు ఉన్నారు, మా కుటుంబ సభ్యులు ఉన్నారు, మా మా వారి ఫ్రెండ్స్ ఉన్నారు, చాలామంది ఉన్నారు. ఏదన్నా ఫ్యామిలీ ఫంక్షన్స్ అవి జరిగినప్పుడు కలుస్తూ ఉంటాం కదా. ఇంకా హిందుత్వం అని ఒక పేరు ఒకటి పెట్టుకొని ఎవరిని కలవకుండా అందరినీ వెలేసి కూర్చోమంటారు ఇంట్లో. ఏదైనా ఫ్యామిలీ ఫంక్షన్స్ జరుగుతూ ఉంటాయి, జరిగినప్పుడు పోవాల్సి ఉంటుంది. నేను ఎక్కువ వెళ్ళని ఫంక్షన్స్ కూడా మా వారు అటెండ్ అవుతూ ఉంటారు, ఎప్పుడైనా వెళ్ళాల్సి ఉంటుంది. వెళ్ళినప్పుడు అక్కడికి మా ఎమ్మెల్యే గారు ఎవరో ఒకరు వస్తారు, మా వాళ్ళు ఎవరో ఒకరు వస్తారు, బంధువులు ఉంటారు, రాజకీయాల్లో చాలామంది మంత్రులు వాళ్ళందరూ ఉన్నారు, మా బంధువులు ఉన్నారు, మా వారి సైడ్ ఉన్నారు. వచ్చినప్పుడు వాళ్ళు మేము అందరం కలుస్తాము, ఫొటోస్ అవి తీసుకుంటాం. ఏదైనా ఒక ఫోటో ఫేస్బుక్లోనో మన కమ్యూనిటీలో పెట్టాను అనుకోండి, మొదలు పెట్టేస్తారా ఈమె తెలుగుదేశం పార్టీ, ఈమె పలానా పార్టీ, ఈమె ఫోటో తీసుకుంటేనే పార్టీలు అయిపోతారా అంటే ఇప్పుడు హిందుత్వ పరిరక్షణ పేరుతో మొత్తాన్ని వెలేయమంటారా? మా అత్తగారింట్లో వాళ్ళని, పుట్టిళ్లలో వాళ్ళని మొత్తాన్ని వెలేసేయమంటారా? మాకేం బంధాలు బంధుత్వాలు ఉండవా? చంద్రబాబు నాయుడు గారు కూడా మా వారి వైపు బంధువులు వాళ్ళు. మా మ్యారేజ్ అయిన కొత్తలో బ్లెస్సింగ్స్ కోసం వెళ్ళాము, ఆశీర్వచనం తీసుకున్నాం. ఏదో ఒకసారి ఆ ఫోటో నేను షేర్ చేశాను ఎప్పుడో ఫేస్బుక్లోని, అంతే మొదలు పెట్టేసాను, ఈవిడ పచ్చ పార్టీ, నేను ఆ పార్టీలో చేరి ఇది నా పార్టీ కోసం తిరగడం మీరు ఏమైనా చూసారా? ఇరవై నాలుగు గంటలు పడి ఏడవడం మానేయండి ముందు. ఈ రాజకీయాల్లోకి, దేశ నాయకుల్లోకి, వాళ్ళ చరిత్రల్లోకి, రకరకాల సంఘాల్లోకి, సంస్థల్లోకి నన్ను లాక్కండి. నేను ఏ సంస్థలో ఉండను, సంస్థలో ఉండడం అంటే నాకు కుదరదు, నాకు ఇష్టం ఉండదు. ఏ దేశ నాయకులని, పార్టీలని తిట్టుకుంటూ ఎంతోమంది డిబేట్లు పెట్టుంటారు, వీడియోలు చేస్తుంటారు. నేను ఏ రోజు ఎవరిని ఖండిస్తూ ఒక్క కౌంటర్ వీడియో కూడా చేయలేదు. మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి. నా సాంప్రదాయం గురించి మాట్లాడటము, సాంప్రదాయాల్లో ఆచార్యుల్ని ఇష్టం వచ్చినట్టుగా దూషించడము, సాంప్రదాయ గ్రంథాలని రంగట్ట పుస్తకాలు ఐదని పేర్లు పెట్టి దూషించడాన్ని చేస్తే మాత్రం నేను ఊరుకోను, భాగవత సాంప్రదాయంలో వాళ్ళు ఎవ్వరూ ఊరుకోరు. ఖచ్చితంగా శాస్త్రము చూపించి శాస్త్ర ప్రమాణాలతో కౌంటర్ వీడియోస్ ఖచ్చితంగా చేస్తాం, గుర్తుపెట్టుకోండి. ఇవి తప్ప ఏ రాజకీయాలు, ఏ రాజకీయ నాయకులు, దేశ దిక్కుల చరిత్రలు దేనితోటి నాకు అసలు సంబంధం లేదు, నాకు అసలు తెలుసుకోవాలని ఇంట్రెస్ట్ కూడా లేదు. బురద జల్లే ముందు కూడా కాస్త మీ దగ్గర ఉన్న సాక్ష్యాలు చూపించి బురద చల్లితే బాగుంటుంది. ఊరికి వినేవాళ్ళు ఉన్నారు కదా, నోరుంది కదా అని మాట్లాడితే లాభం ఏముంది? బురద చల్లండి, ఏదైనా సాక్ష్యాలు ఉంటే చూపించి బురద చల్లండి, ఇంకా స్ట్రాంగ్గా ఉంటుంది. ఊరికి బురద చల్లితే ఏమొస్తుంది? అదండే విషయము మన వాళ్ళందరికీ అర్థమైందని భావిస్తున్నాను. ధర్మో రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణం.